మార్గశిర మాస విశేషాలు. నవంబర్ 21 శుక్రవారం మార్గశిర శుద్ధ పాడ్యమి, మార్గశిర మాసం ప్రారంభం. పోలిపాడ్యమి 2025 నవంబర్ 22 శనివారం మార్గశిర శుద్ధ విదియ. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి గరుడోత్సవం. నవంబర్ 23 ఆదివారం మార్గశిర శుద్ధ తదియ, శ్రీ సత్యసాయి జన్మదినం. నవంబర్ 26 బుధవారం మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి, శుక్రమూఢమి ప్రారంభం. నవంబర్ 27 గురువారం మార్గశిర శుద్ధ సప్తమి, మార్గశిర గురువార వ్రతం ఆరంభం. నవంబర్ 28 శుక్రవారం మార్గశిర శుద్ధ అష్టమి, కాలభైరవ అష్టమి. డిసెంబర్ 1 సోమవారం మార్గశిర శుద్ధ ఏకాదశి, గీతా జయంతి, ఉత్తమ ఏకాదశి. డిసెంబర్ 5 శుక్రవారం మార్గశిర శుద్ధ పౌర్ణమి, కోరల పౌర్ణమి. డిసెంబర్ 15 సోమవారం మార్గశిర బహుళ ఏకాదశి, సర్వ ఏకాదశి. డిసెంబర్ 16 మంగళవారం మార్గశిర బహుళ ద్వాదశి, ధను సంక్రమణం, ధనుర్మాసం ఆరంభం. డిసెంబర్ 17 బుధవారం మార్గశిర బహుళ త్రయోదశి, తిరుమల శ్రీవారి ఆలయంలో తిరుప్పావై ఆరంభం. డిసెంబర్ 18 గురువారం మార్గశిర బహుళ చతుర్దశి, మాస శివరాత్రి. డిసెంబర్ 20 శనివారం మార్గశిర బహుళ అమావాస్య. ఈ రోజుతో మార్గశిర మాసం ముగుస్తుంది. మరుసటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమవుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.